హాయ్, ఏం చేస్తున్నారు? Happy Sunday. ఏంటి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్? మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ అది చెప్పు అంటారా? చూపించేస్తున్నాను కదా, మా ఇంట్లో గారెలు ఇంకా చికెన్ అన్నమాట. అయితే బ్రాయిలర్ కాదు, పారం కోడి. సో గారెలోకి బాయిలర్ కంటే పారం కోడి కూర చాలా టేస్ట్గా అనిపిస్తుంది. యాక్చువల్గా నాటుకోడి అయితే ఇంకా బాగుంటుంది అనుకోండి, కానీ మనకు కుదరదు కదా, అందుకని పారం కోడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మినప్పప్పుతో గారెలు ప్రిపేర్ చేసాం. మినప్పప్పుతోటే గారెలు ఏంటి అని అని విడమర్చి చెప్తుంది అనుకుంటున్నారా? రాయలసీమ సైడు వేరే ఏదో పప్పుతో, అదేనండి బొబ్బర్లు లాంటి పప్పులతో గారెలు ప్రిపేర్ చేస్తారంట కదా. మా కృష్ణా డిస్టిక్లో అయితే మినప్పప్పుతో గారెలు ప్రిపేర్ చేస్తాం. యాక్చువల్గా సమ్మర్లో ఇక్కడ మినుములు పండిస్తారు. సో ఇది కొత్త మినపప్పు అన్నమాట. యాక్చువల్గా కొత్త మినపప్పు ఎక్కువ నూనె పీల్చేస్తుంది అంటారు, కానీ ఈరోజైతే నూనె పీల్చకుండానే మంచిగా క్రిస్పీగా గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారు కామెంట్ చేయండి. నిజంగా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం, టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం మా